అటకెక్కిన పాలన, మొద్దు నిద్రలో సర్కార్, రోజువారీ సమస్యలు సైతం పరిష్కరించడం లేదు. జీతాలు రాక ఆందోళనలో చిరుద్యోగులు, ఇంకా పెండింగ్లోనే కళ్యాణ లక్ష్మి చెక్కులు, 40% మందికి మాఫీ కాని లక్షలోపు రుణాలు, చిట్చాట్లో హరీష్ రావు చురకలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హరీష్ రావు ఉత్తనే అనడు, ఏదన్నా అంటే అది వాస్తవం అక్కడ జరిగి ఉండాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి అన్యాయం జరుగుతూనే హరీష్ రావు అనే వ్యక్తి మాట్లాడతాడు, లేకపోతే మాట్లాడడు ఆయన. నిజంగా కూడా రోజువారీ సమస్యలను పరిష్కరించడంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా కూడా వైఫల్యం చెందిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరు ఆలోచించాలి, తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూడాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయే అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక మూసీ ప్రాజెక్టుకు నిధుల కేటాయింపులపై కేంద్ర జలశక్తి మంత్రి ఆ పార్టీలను కలిసిన CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్ అంటూ ఇక్కడ ఒక ఫోటోను చూసిన. 10,000 కోట్లు ఇవ్వండి, మూసీ మురుగునీటి శుద్ధికి 4,000 కోట్లు అందించండి, ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కోసం 6,000 కోట్లు ఇవ్వండి, ఓఎంసీలకు ముందుగానే గ్యాస్ సబ్సిడీ అవకాశం ఇవ్వండి, పౌర సరఫరాల శాఖ బకాయిలు విడుదల చేయండి, కేంద్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ మంత్రులు వినతులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళు మూసీ పేరుతోని దొబ్బి తినడానికి కార్యాచరణ సిద్ధమైంది. వీళ్ళు మూసీ పేరుతోని దొబ్బి తినడానికి కార్యాచరణ సిద్ధమైంది, అది త్వరలో తెలుస్తుంది. రైట్, ఇక ఇప్పుడు మనం చదవబోయే వార్తలు ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ పేపర్లు, మన భాషలో టీచర్ పేపర్లు, ప్రజల భాషలో కరపత్రాలుగా చెప్పబడే కొన్ని పత్రికలను ఒకసారి మనం వాస్తవాలు ఎంత అబద్ధాలను ఎంత పచ్చిగా చూపెడతారు అనేది ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. రైట్, దామ్మ దద్దమ్మ, రైట్ దద్దమ్మ వచ్చింది. పెరుగుతున్న ఊబకాయలు దేశంలో టాప్ 5లో తెలంగాణ. రాష్ట్రంలో సగటులో 10 మందికి ముగ్గురికి ఒబేసిటీ, పురుషులలో 32.1% మందికి, మహిళలలో 30.1% మందికి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో వెల్లడి. ఏమున్నది, పొద్దుగాల 4 గంటలు లేతే రాత్రి 1 దాకా సెల్ ఫోన్లే, మా కష్టాలు, మా ఈఎంఐలు, మా రూమ్ రెంట్లు, మా బాధలు, మీ కష్టాలు ఏం తెలుసా, ఊబకాయం అని మీరు అంటారు. ఎంత మెంటల్ ప్రెషర్ అవుతుంది తెలుసా? బతకలేక బడి పంతులు లేక అసలు ఎందుకు బతుకుతున్నావు అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి అంటున్నారు తెలంగాణ యువత. ఇది వాస్తవం, ఉద్యోగాలు లేక.